డేటు మే 22 తారీఖు. అన్న పేరు వచ్చేసి హజరత్ వలీ. అన్నది ఊరు వచ్చేసి కర్నూలు, ఆంధ్ర ప్రదేశ్. ఈ వెహికల్ వచ్చేసి నేను 2 డేస్ బ్యాక్ మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టడం అయితే జరిగింది. ఈ వెహికల్ వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్ చూసి అన్న వాళ్ళైతే ఈ వెహికల్ అయితే తీసేస్తున్నారు. ఈ రోజు ఫుల్ పేమెంట్ అయితే చేసేసినారు. అన్న పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి నేను డెలివరీ తీసుకుని కొద్దిగా Accesories అయితే అన్న వాళ్ళకైతే వేపిస్తున్నాను ఇక్కడ ఢిల్లీలో. ఫ్లోరింగ్, స్టీరింగ్ కవర్ ఇంకా కాలేదు, వర్క్ అయితే అవుతుంది. ఆండ్రాయిడ్ కూడా వేయిస్తున్నాను ఆండ్రాయిడ్ కూడా. నేను ఢిల్లీలో ఇక్కడ ఏ బండి తీసుకున్నా కానీ నేను కస్టమర్లకు ఏమేమి కావాలో Accesories అనేది ఇక్కడ దగ్గరుండి నేను వేయించి కంటైనర్కి అయితే పంపిస్తూ ఉంటాను. కెమెరా అయితే బిగిస్తున్నారు ఇక్కడ, రివర్స్ కెమెరా లగా దియే భయ్యా కెమెరా. సీట్ కవర్ అయితే బాగానే ఉన్నాయి. డ్రై క్లీనింగ్ ఒకటి చేయించుకుంటే సరిపోతుంది. నేను అన్న వాళ్ళకు కూడా చెప్పినాను, సీట్ కవర్లు అయితే అవసరం లేదని చెప్పినాను. లెదర్ సీట్స్ ఒరిజినల్ ఉన్నాయి. ఇది హ్యాండిల్ క్రోమ్స్ అయితే వేయించినాను. ఇక్కడ లోవర్ గ్యారేజ్ కూడా వేయిస్తున్నాను. వర్క్ అయితే చేస్తున్నారు. ఈరోజు ఈవినింగ్ కల్లా అయితే వర్క్ అయితే అయిపోతుంది. చాలా బాగుంది వెహికల్ ఇది. వర్క్ అయితే మొత్తం అయిపోయింది. Accesories నేను ఏమేమి ఇచ్చినాను ఏం కదా అనేది నేను చూపిస్తాను చూడండి అన్న వాళ్ళకు. ఇది హ్యాండిల్ క్రోమ్స్ వేయించినాను. ఇవి లోవర్ గానే చేయించాను, స్టీల్ క్రోమ్స్ కింది మీదకి వస్తుంది. ఇక్కడ వచ్చేసి మన డోర్ తీసి ఇక్కడ బ్లూ లైట్లు వస్తాయి అన్నమాట. నేను డోర్ క్లోజ్ చేస్తే ఆటోమేటిక్గా ఆఫ్ అవుతాయి. మనం కీలో కూడా లాక్ అన్లాక్ చేసినా కానీ ఇక్కడ ఆన్ ఆఫ్ అవుతాయి. ఇక్కడ లైటింగ్ బ్లూ లైట్. ఈ స్టీరింగ్ కవర్ వచ్చేసి స్టిచ్చింగ్ అయితే ఇక్కడ ఇట్లా చేయించాను. మన సీట్ కవర్లకు దీనికి మ్యాచింగ్ అయితే చేయించాను, బ్లాక్ బేస్ కలర్. ఆండ్రాయిడ్ అయితే వేయించాను చూడండి, చూపిస్తాను. ఆండ్రాయిడ్ అయితే వేయించాను. జీవా కంపెనీ ఇది. స్టార్ట్ చేసి చూపిస్తాను ఒకసారి చూడండి.
Today. And that is the end of this news bulletin.
Quality బాగుంటుంది ఇది. రివర్స్ కెమెరా కూడా వస్తుంది, ఇక్కడ మైక్ కూడా వస్తుంది. Reverse camera. ఇది బాడీ కవర్ తీసుకున్నాను, ఇది డిక్లేర్ చేస్తాను. అన్న వాళ్ళు ఒకటి బాడీ కవర్ డిక్లేర్ చేస్తామని చెప్పినారు. వాటర్ ప్రూఫ్. ఎయిర్ బ్యాగ్ వచ్చేసి 2 వస్తాయి.
ఇంకా నేను ఇది ఫ్లోరింగ్ కూడా వేయించినాను కింద ఇక్కడ. బ్యాక్ సైడ్ వచ్చేసి రివర్స్ కెమెరా, ఇలా రివర్స్ కెమెరా. నేను ఇంజన్ క్వాలిటీ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. వైపర్ బ్లేడ్ కూడా చేంజ్ చేస్తున్నాను, ఇంకా వేయలేదు, తెచ్చి పెట్టారు. ఇది కూడా జీవా కంపెనీ. క్వాలిటీ చాలా బాగుంది. వాటర్ వాష్ ఒకటి చేయించుకోవాలా బండి, డ్రై క్లీనింగ్, వాటర్ వాష్ ఈ రెండు అయితే పెండింగ్ అయితే ఉన్నాయి. నేను ఈ రోజు కానీ రేపు మార్నింగ్ కానీ నేను కంటైనర్ అయితే కర్నూలు అయితే పంపిస్తాను. అన్న వాళ్ళు అయితే కర్నూలు అయితే డెలివరీ అయితే తీసుకుంటా అని చెప్తున్నారు. అన్న పేరు వచ్చేసి హజరత్ వలీ. అన్నది ఊరు వచ్చేసి కర్నూలు, ఆంధ్రప్రదేశ్. అన్న వాళ్ళకైతే ఈ వెహికల్ అయితే తీసేస్తున్నాను. Honda City SMT 2010 December, single owner. ఈ వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి 4 power window, power steering, central lock system, AC, company music player, 2 air bag, steering controls. Reading వచ్చేసి 65,000. పెట్రోల్ వర్షన్, గేర్లు వచ్చేసి మాన్యువల్. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి 1,80,000కి అయితే తీసేస్తున్నాను ఈ వెహికల్. సరే ఫ్రెండ్స్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే నా నెంబర్కి ఫోన్ చేసినట్టే ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడతాను, క్లారిటీగా అయితే చెప్తాను. సరే సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్.